హలో అండి, మన ఇంట్లో ఎప్పుడైనా పెరుగు మిగిలిపోయినప్పుడు ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పెరుగు చక్రాలు అంటారు, లేదంటే చల్ల చక్రాలు అని కూడా అంటారండి. చాలా క్రిస్పీగా తినడానికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మూడు కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలిసేటట్టు చేత్తో కలుపుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. మనం వేసుకున్న నూనె మొత్తం కూడా ఈ బియ్యపిండి, ఉప్పు, కారంకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నలుపుతూ కలుపుకోండి. చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం పిండి ముద్దను తీసుకుని ప్రెస్ చేస్తే అది ఉండలాగా అవ్వాలన్నమాట. ఇందులోనే ఒకటిన్నర కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చండి. మొత్తం పెరుగు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఒకటిన్నర కప్పు వరకు పెరుగు వేసుకోండి. చూస్తున్నారు కదండి, పెరుగు మొత్తం కూడా బాగా ఈ విధంగా పిండికి పట్టిన తర్వాత దీంట్లోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని దీన్ని గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. మనం ఇందులో మరి ఏ పిండి అవసరం లేదండి. శనగపిండి కానీ వాము కానీ ఇట్లాంటి ఏం అవసరం లేదండి. జస్ట్ బియ్యం పిండి, ఉప్పు, కారం, పెరుగు ఉంటే చాలు, మనం దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ విధంగా గట్టి ముద్దలాగా కలుపుకోవాలి. ముద్ద లూజ్ అయిందనుకోండి, మనకి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది పెరుగు వేయడం వల్ల, గుర్తుంచుకోండి. అందువల్ల గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా ఉండాలండి ముద్ద. ఇప్పుడు మురుకులు గొట్టం తీసుకొని ఇలా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకుంటున్నానండి నేనైతే. మీకు పెద్దవి కావాలంటే పెద్దవైనా వేసుకోవచ్చు. ఇందులోనే పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకొని మురుకులు గొట్టంలో పెట్టుకోండి. ఇలా మురుకులు గొట్టం మొత్తానికి కూడా పిండి మొత్తం పెట్టేసేసుకుందాం. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత పైనుంచి మూత పెట్టుకుంది. ఈ మూత చాలా గట్టిగా ఉండాలంటే, ఇది కనుక మీరు లూజ్గా పెట్టారు అంటే మురుకులు వేసేటప్పుడు ఈ కింద గొట్టం జారిపోయి ఆయిల్లో పడుతుంది. జాగ్రత్తగా పెట్టేసుకోండి. తర్వాత వేడివేడి ఆయిల్లో ఈ విధంగా చక్రాలు వేసుకోండి.
వీటిని వెంటనే కదపకూడదండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవైపు బాగా కాలి ఎయిర్ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకొని మనం కాల్చుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని చక్రాలు కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు చక్రాలు లేక చల్ల చక్రాలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.